కావలి పట్టణంలోని రెడ్ ఫీల్డ్ పాఠశాలలో కిడ్స్ ఫెయిర్ కార్యక్రమం ఎంతో ఆకట్టుకుంది. చిన్ననాటే వ్యాపార గుణం, మెలకువలు పొందేలా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దీంతో విద్యార్థులు వారి వారి ఆలోచనలతో తయారు చేసిన వస్తువులతో స్టాల్స్ ఏర్పాటు చేసి వ్యాపారులుగా మారారు. ఈ కార్యక్రమానికి హాజరైన తల్లిదండ్రులు స్టాల్స్ను తిలకించి విద్యార్థులను అభినందించారు. అక్కడి వస్తువులను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల అడ్మినిస్ట్రేటర్ సాయి అభినవ్ మాట్లాడుతూ విద్యార్థులకు చదువులే కాకుండా లైఫ్ స్కిల్స్ను నేర్పిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు చేసిన వ్యాపారంపై వచ్చే ఆదాయాన్ని సామాజిక సేవా కార్యక్రమానికి ఉపయోగిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Hi everyone, my name is Moksha Nivas. I am studying third class. I joined in last year. Last year and this year I celebrate Kids Fair. In Kids Fair, I enjoy and learn so many things. And I celebrate the Kids Fair very happily. Bye.
Diagnostic stall in Kids Fair. So this Kids Fair provides us a lot of entrepreneur skills, as we did a lot of hard work for this with our teacher support. I think we feel very lucky to have this type of entrepreneur. Many programs like this, maybe we can't learn this outside as we went out, but here we learned many entrepreneur skills. We felt very good and lucky.
Hello everyone, my name is Banda Chamli Srinivas. I am studying in Redfield School, 6th class. Today we are doing Kids Fair. In this Kids Fair, we are selling so much. Not only selling, in future we will learn how to sell things like bags, gifts, toys, games, etc.
నమస్తే అండి.
నేను అడ్మినిస్ట్రేటర్ సాయి అభినవ్, రెడ్ఫీల్డ్ స్కూల్. ఇవాళ మా స్కూల్లో కిడ్స్ ఫేర్ స్టార్ట్ చేసామండి. ఇది ప్రతి సంవత్సరం ఏటా మేము కండక్ట్ చేస్తూ ఉంటాము. దీనిలో మేము పిల్లల వ్యాపార గుణాన్ని పెంపొందించేదానికి వాళ్ళ చేతనే బిజినెస్ నడిపించి దానికి సంబంధించిన లోటుపాట్లన్నీ తెలుసుకునేదానికి ఒక ప్రయత్నం ఇది. సో ఇందులో భాగంగా ఏదైతే ఆదాయం మేము పొందుతామో దాన్ని ఏదైనా వృద్ధాశ్రమం కానీ అనాథాశ్రమం కానీ డొనేట్ చేయడం జరుగుతుంది. అందరూ కలిసి గత వారంగా మేము ప్రిపేర్ అయ్యి ఈ స్టాల్స్కి సంబంధించిన అన్ని ప్లానింగ్ అయితే కానీ, వస్తువులు తెచ్చుకోవడం అయితే కానీ, వాళ్ళ చేత అమ్మించే విధానాన్ని నేర్పించడం అయితే కానీ ఇవన్నీ చేయడం జరిగింది. సో ఇలా వాళ్ళలోని ఈ వ్యాపార తత్వాన్ని పెంచేదానికి చూస్తున్నాము. ఇది మా ఒక చిన్న ప్రయత్నం. దీనికి మా టీచర్లు అయితే కానీ, స్టూడెంట్స్ అయితే కానీ, పేరెంట్స్ అయితే కానీ చాలా సహకరించారు. వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. ఇంకా మాది ఈ ఐసిఎస్సి స్కూల్ విధానంలో ఈ యాక్టివిటీస్ అనేది ఒక కీలకమైనది. సో అందులో భాగంగా మేము చాలా రకాల యాక్టివిటీస్ చేస్తున్నాము. సో ఈ కిడ్స్ ఫేర్ అనేది కూడా అందులో వచ్చిన ఒక ఆలోచనే. ఇలా మేము ఎక్కువ మంది పిల్లలకి లైఫ్ స్కిల్స్ అనేది నేర్పించడానికి చూస్తున్నాము. ఎడ్యుకేషన్ అంటే ఒక చదువే కాదు, ఆ చదువు అనేది మనం ప్రతి స్కూల్లో అవైలబిలిటీ ఉంటుంది. అలా కాకుండా చదువుతో పాటు లైఫ్ స్కిల్స్ కూడా ఇవ్వాలనేది మా యొక్క ఉద్దేశం అండి. మా రెడ్ఫీల్డ్ స్కూల్ విధానం కూడా మొదటి నుంచి కూడా అదే ఉంది.
నమస్తే సార్, మాది ఫిల్ స్కూలు. మా పిల్లలు ఈరోజు ఈ కిడ్స్ ఫేర్ గురించి వాటి గురించి వివరం చేయాలనుకున్నది ఏంటంటే, పిల్లలు లైఫ్ స్కిల్సే కాకుండా కొంతమంది వ్యాపార వృత్తిలో పోతుంటారు, కొంతమంది విద్యా వృత్తిలో పోతుంటారు. అదే విద్యా వృత్తిలోనే కాకుండా వ్యాపార వృత్తిలో పోయేదానికి కూడా పిల్లలకి అవగాహన కలిగించే దానికోసము మా పిల్లలు ఎంతో కృషి చేశారు.
అంటే ఏంటి?
వాళ్ళకి ఓన్ థింకింగ్ అంటే సొంతంగా అవగాహన చేసుకునే దానికోసము వాళ్ళు తెలివితేటలతోటి వాళ్ళే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళు ఓన్ థింకింగ్ అంటే వాళ్ళ ఆలోచనతోటే ప్రతి ఒక్క స్టాళ్ళు పెట్టడం జరిగింది.
వ్యాపారం అంటే ఎలా ఉంటుంది? స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళ ఓన్ థింకింగ్ స్టాల్ పెట్టడం జరిగింది. సో ఆ విధానం బట్టి వాళ్ళు
ఆ విధానాన్ని బట్టి పిల్లలు
వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలి,
అంటే పేరెంట్స్ వస్తే ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఒక గెస్ట్ వచ్చినా ఎలా రిసీవ్ చేసుకోవాలి, టీచర్స్ తోటి ఏ విధంగా ఉండాలి అనే అవగాహన కల్పించడం కోసము మేము ఈ కిడ్స్ ఫెయిర్ని నడిపించడం జరిగింది.
వాళ్ళకి ఎలా అనేది తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది.
గుడ్ ఆఫ్టర్నూన్, రెడ్ఫీల్డ్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము. మా పాప వచ్చి 5th class చదువుతుంది. రెడ్ఫీల్డ్ స్కూల్లో స్టడీ బాగుంటుంది. ఎవరైనా సరే దీని గురించి చెప్పాలంటే పిల్లలు భవిష్యత్తులో అంటే చదువుకుంటున్నారు, కానీ చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళు ఎలా అయినా అంటే చదువే ఇంపార్టెంటే కాదు, ఎలా వాళ్ళు బతకాలి అనేది ఇంపార్టెంట్.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.